అందరికీ హాయ్, నమస్తే ఫ్రెండ్స్. వర్షాకాలం ప్రారంభంలోనే మాత్రమే దొరికే ఈ ఆకుకూరని ప్రతి ఒక్కరూ తప్పకుండా తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే తొలకరి చినుకులకు మాత్రమే మొలిచే ఈ ఆకుకూర ఆకుకూర కాదు, ఔషధ విలువలు కలిగిన అమృతం. పచ్చడి, పప్పు ఎలా అయినా తయారు చేసుకోవచ్చు. ఈ గలిజేరు ఆకుకూరలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తెలుపు రంగు, రెండు ఎరుపు రంగు. దీన్నే పునర్నవ అని కూడా అంటారు. ఈ పునర్నవ ఔషధ గుణాలు కలిగిన ఆకుకూర. శరీరం మొత్తం రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేస్తుందట. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసి కిడ్నీ స్టోన్స్ని, గాల్ బ్లాడర్ స్టోన్స్ని కూడా కరిగించే ఈ పునర్నవాకుతో పచ్చడి ఇంకా పప్పు ఎలాగైనా వండుకోవచ్చు. ఈరోజు పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ పైన లోతుగా ఉండే బాండి పెట్టుకొని నువ్వులను ఇంకా ఒక్కో టీ స్పూన్ చొప్పున ధనియాలు ఇంకా జీలకర్రను వేసి లైట్గా వేయించుకోవాలి. ఇక్కడ నువ్వులకు బదులుగా పల్లీలను కూడా తీసుకోవచ్చు. సన్నని మంట మీద మాడిపోకుండా ఈ విధంగా లైట్గా వేయించి తీసుకోండి. అదే కడాయిలో కొంచెం నూనె వేసి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేయండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని కూడా వేసి లైట్గా వేయించండి. పచ్చిమిరపకాయల్ని వేయించుకునేటప్పుడు ఈ విధంగా తుంచి వేసుకుంటే పైకి చిట్లకుండా ఉంటాయి. ఆ తర్వాత ఒక నాలుగు టమాటాలని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. కొంచెం పసుపు వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల సేపు మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. పునర్నవాకు చప్పగా ఉంటుంది కాబట్టి పులుపు కోసం కొంచెం చింతపండును వేయండి. పునర్నవాకుని బాగా క్లీన్ చేసి ఇందులో వేయండి. ఇక్కడ నేను కాడలతో సహా వేస్తున్నాను. ఈ ఆకు చాలా లేతగా ఉంది కాబట్టి ఈ విధంగా వేస్తున్నాను. ఈ గలిజేరు ఆకుకూర పూర్తిగా ఔషధ గుణాలు కలిగిన ఆకుకూర. వేరు కాండంతో సహా మొత్తం ఆకుకూరని పొడి చేసుకొని డికాషన్ లాగా చేసుకొని కూడా తాగవచ్చు. ఆకుకూర ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసి మరొక ఐదు నిమిషాల సేపు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. నార్మల్గా పచ్చళ్ళు మిక్సీలో వేస్తున్నప్పుడు కొంచెం చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టాల్సి ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు ఇంకా జీలకర్రని కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక చల్లారబెట్టి పెట్టుకున్నటువంటి ఆకుకూరను కూడా ఇందులోనే వేయండి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి కొంచెం వాటర్ వేసి కోర్సుగా గ్రైండ్ చేయండి. పచ్చళ్ళని ఈ విధంగా మిక్సీ పట్టేటప్పుడు ఒక రెండు మూడు పల్సులు ఇస్తే రోట్లో రుబ్బినట్టుగా వస్తాయి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలో కొంచెం నూనె వేసి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టండి. గలిజేరు ఆకులు తెలుపు, ఎరుపు రెండు కూడా మంచివే. మీకు ఏవి దొరికినా సరే ఈ విధంగా పచ్చడి కానీ లేదా పప్పుల్లో కానీ వేసుకొని వాడుకోవచ్చు. నిజంగా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. మీకు ఎక్కడైనా ఈ ఆకు దొరికితే మాత్రం మీరు తప్పకుండా తెచ్చుకొని ట్రై చేయండి. ఆకుకూర కాదిది, ఔషధ గుణాలు కలిగిన అమృతం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.